హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ ఇద్దరు దేవతలు. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథల్లోని ఓ కథ. పూర్వం సత్యకీర్తి అనే యువకుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోతే అవ్వ ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. కొంతకాలానికి ఆమె ఏదో అంతుబట్టని వ్యాధితో మంచం పట్టి చనిపోతూ రెండు బొమ్మలు అతనికి ఇచ్చి, నాయనా, ఈ ఇద్దరు దేవతలు, వీళ్లను శ్రద్ధగా పూజిస్తే నీకు శుభం కలగవచ్చు అన్నది. అవ్వ పోయినాక సత్యకీర్తి ఏ పని చేతగాక తిండికి కూడా లేక ఎటైనా పోదామని బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక ఇల్లు కనిపించింది. వాడు ఆ ఇంట్లో ఉన్న ఆడమనిషిని, నాకు తిండికి ఇబ్బంది లేకుండా ఉండే చోటు కావాలి, అక్కడ కూర్చుని ఈ రెండు బొమ్మలకు పూజ చేసుకుంటాను అన్నాడు. ఆ ఆడమనిషి నవ్వి, ఇలా తూర్పు దిశగా ఇంకా కొంత దూరం ముందుకు పోతే ఒక మిట్ట వస్తుంది. అక్కడ రకరకాల పళ్ళ చెట్లు చాలా ఉన్నాయి. ఒక పాడుబడిన ఇల్లు కూడా ఉన్నది. అక్కడ నీ బొమ్మలకు పూజ చేసుకుంటూ ఎంతకాలమైనా హాయిగా పళ్ళు తిని బతకవచ్చు. నీకెవరూ ఆటంకం కలిగించరు అన్నది. సత్యకీర్తి మిట్టను చేరుకున్నాడు. ఆ ఆడది చెప్పినట్టే అక్కడ ఒక పాడుబడిన ఇల్లు, దాని చుట్టూ రకరకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. వాడు ఆ ఇంట్లో ప్రవేశించి చెట్ల పళ్ళు తింటూ అవ్వ ఇచ్చిన బొమ్మలను పూజించసాగాడు. కొన్నాళ్లకు ఒక దేవత ప్రత్యక్షమై, నీ పూజకు సంతోషించాను, నీకు ఏమి వరం కావాలో కోరుకో అన్నది. అమ్మా, నువ్వు ఏ దేవతవు అని సత్యకీర్తి అడిగాడు. నేను స్వార్థ దేవతను. నువ్వు నన్ను వరం కోరితే అందులో స్వార్థం ఉండాలి. అప్పుడే అది సిద్ధిస్తుంది. ఆ సంగతి మరిచిపోకు అన్నది ఆ దేవత. అమ్మా, నువ్వు తలవని తలంపుగా కనిపించావు. ఇంత త్వరగా ప్రత్యక్షమవుతావని అనుకోలేదు. అందుచేత నేను ఏం వరం కోరాలో ఆలోచించలేదు. దయచేసి రేపు మళ్ళీ కనిపించి నేను కోరే వరం ఇయ్యి అన్నాడు సత్యకీర్తి. స్వార్థదేవత సరేనని అంతర్ధానమైంది. స్వార్థం అంటే ఏమిటో సత్యకీర్తికి అర్థం కాలేదు. వాడు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి అడవిలో ఉంటున్న స్త్రీ వద్దకు వెళ్ళి స్వార్థదేవత ప్రత్యక్షం కావటం చెప్పి, స్వార్థం అంటే ఏమిటి అని అడిగాడు. తర్వాత చెబుతాను గాని ముందు లోపలికి రా అంటూ ఆమె సత్యకీర్తికి భోజనం పెట్టింది. ఆ తర్వాత ఒక అమ్మాయిని తీసుకొచ్చి వాడి ఎదుట నిలబెట్టి, ఈ పిల్ల ఎలా ఉన్నది అని అడిగింది. అద్భుతం అన్నాడు సత్యకీర్తి. వాడు అంత అందమైన స్త్రీని ఎన్నడూ చూడలేదు. నాయనా, ఇది నా కూతురు. అందమైనదే గాని పుట్టిన నాటి నుంచి మాట్లాడి ఎరగదు. దీని మూగతనం పోగొట్టేటట్టు స్వార్థదేవతను వరం కోరావంటే దీన్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నదామె. సత్యకీర్తి తన చోటికి తిరిగి వచ్చి మర్నాడు పూజ చేస్తూ స్వార్థదేవత కనిపించినప్పుడు, నేను ఒక అమ్మాయిని పెళ్లాడదలిచాను, ఆమెకు మాటలు రావాలి అని వరం కోరాడు. స్వార్థదేవత అందుకు అంగీకరించి మాయమైంది. సత్యకీర్తి అడవిలో ఉన్న ఇంటికి వెళ్ళేసరికి ఆ స్త్రీ కూతురికి మూగతనం పోయింది. నీ కూతుర్ని నాకిచ్చి చేస్తానన్నావు కదా, చెయ్యి అన్నాడు వాడు. సత్యకీర్తి, నువ్వు ఎంత అమాయకుడివి, ఇంత అందగత్తెను నీకిచ్చి ఎలా వివాహం చేసేది? ఇప్పుడు నా కూతురు మూగది కాదు గనుక ఈ అందాల రాశిని ఏ మహారాజైనా కళ్ళకద్దుకుని చేసుకుంటాడు అన్నదా స్త్రీ. ఇది న్యాయమా అని అడిగాడు సత్యకీర్తి బాధగా. న్యాయమే. స్వార్థం అంటే ఏమిటని నిన్న అడిగావు చూడు. నా కూతుర్ని నీకియ్యకుండా ఏ మహారాజుకో ఇయ్యటమే స్వార్థం అన్నదా స్త్రీ. సత్యకీర్తికి స్వార్థం ఏమీ రుచించలేదు. అతను తన చోటికి తిరిగి వచ్చి రెండో దేవతను పూజించసాగాడు. కానీ ఆ దేవత ఎన్ని పూజలు చేసినా ఎన్ని ఏళ్లకు ప్రత్యక్షం కాలేదు. అతనికి గడ్డాలు మీసాలు పెరిగిపోయాయి. వార్ధక్యం కూడా రానున్నది. ఆ సమయంలో రెండో దేవత ప్రత్యక్షమై వరం కోరుకోమన్నది. సత్యకీర్తి ఆమెకు నమస్కరించి, నువ్వు ఎవరు తల్లి అని అడిగాడు. నన్ను నిస్వార్థ దేవత అంటారు. నా వరం ద్వారా నీకు శుభం జరగాలంటే నువ్వు కోరే కోరికలో నీ స్వార్థం ఏమీ లేకుండా చూడు అన్నది దేవత. సత్యకీర్తి ఆమెను మర్నాడు కనపడమని చెప్పి అడవిలో ఉండే స్త్రీ వద్దకు వెళ్ళాడు. ఇప్పుడామె పండు ముసలిది. ఆమె అతణ్ణి చూసి ఎంతగానో సంతోషించింది. పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి విశేషాలు అడిగింది. అతను ఆమెకు రెండో దేవత ప్రత్యక్షమైందని చెప్పి నిస్వార్థం అంటే ఏమిటి అని అడిగాడు. ముసలిది నవ్వుకుని, నా కూతురిని కళింగదేశపు రాజు పెళ్లాడాడు. వాళ్లకు వత్సల అనే కుమార్తె కలిగింది. దానికి ఇప్పుడు పద్దెనిమిదేళ్లు. చక్కని చుక్క. అయితే దానికి మాటలు రావు. నిస్వార్థ దేవతను అడిగి ఆ పిల్లకు మాటలు వచ్చేటట్టు వరం కోరు. ఆమెను నీకిచ్చి పెళ్లి చెయ్యను. అలా చేస్తే అది స్వార్థం కాదు అన్నది. సత్యకీర్తి ఆమె వద్ద సెలవు పుచ్చుకుని తన గతిని గురించి విచారిస్తూ దారి తప్పి కొంతసేపటికి ఒక ముని ఆశ్రమానికి వచ్చాడు. ఆ ముని అతని విషయమంతా విని, బాబూ, నీకన్నా ఇరవై ఏళ్ళు ముందు నుంచి ఇక్కడ దీక్షగా తపస్సు చేస్తున్నాను. కానీ నా తపస్సు ఫలించలేదు. అందుకు కారణం ఏమై ఉంటుందో నీ నిస్వార్థ దేవతను అడిగి తెలుసుకుని నాకు చెప్పగలవా అన్నాడు. సత్యకీర్తి సరేనని తన చోటికి దారి అడిగి తెలుసుకుని తిరిగి వచ్చాడు. మర్నాడు నిస్వార్థ దేవత తిరిగి ప్రత్యక్షమైంది. సత్యకీర్తి ఆమెను మూగదైన వత్సలకు మాటలు వచ్చేటట్టు చెయ్యమని కోరి ముని తపస్సు ఫలించకపోవటానికి కారణం ఏమిటని అడిగాడు.
నిస్వార్థ దేవత వత్సలకు మాటలు ఎలా వచ్చేది చెప్పి, ఆ ముని చేసిన తపస్సంతా అతని కమండలం మింగేస్తున్నది. ఆ కమండలంలో చేరిన తపశ్శక్తి ఆయనకు తప్ప మరెవరికైనా లభిస్తుంది. దాన్ని ఎవరికైనా ఇచ్చిన తర్వాత గాని ఆ ముని తపస్సు ఫలించదు అని అదృశ్యమైంది. సత్యకీర్తి ముని వద్దకు వెళ్ళి దేవత చెప్పిన మాట చెప్పాడు. ఆ ముని తన కమండలాన్ని అతనికే ఇచ్చేశాడు. దాన్ని చేత పట్టుకోగానే అందులో ఉండిన తపశ్శక్తి వల్ల సత్యకీర్తి యువకుడుగా మారాడు. అతను తిన్నగా ముసలిది ఉన్న ఇంటికి వెళ్ళి, అవ్వా, నీ మనవరాలు తనకు భర్త కాబోయేవాణ్ణి చూడగానే మాట్లాడేస్తుందని దేవత చెప్పింది అన్నాడు. నువ్వా నాయనా, నిన్ను పోల్చుకోలేదు. నా మనవరాలు ఇంతకు ముందే వచ్చింది, చూపిస్తానుండు అంటూ ఇంటి లోపలికి వెళ్ళబోయింది. అంతలోనే ఆమె మనవరాలైన రాజకుమార్తె ఇంటి నుంచి బయటికి వచ్చి సత్యకీర్తిని చూస్తూనే, అమ్మమ్మ, ఈయనెవరు అన్నది. ఆ పిల్ల నోట మాట రావడం చూసి ముసలిది నిర్ఘాంతపోయి, నీకు మాట వచ్చిందా తల్లి? ఇంతకు నీ కాబోయే భర్త ఇతనేనా ఏం అన్నది. నిస్వార్థ దేవత వరం వల్ల, ముని కమండలంలోని తపశ్శక్తి వల్ల యువకుడిగా మారిన సత్యకీర్తికి రాజకుమార్తెకు ఘనంగా వివాహం జరిగింది. కాలక్రమాన సత్యకీర్తి కళింగరాజుకు అల్లుడై అనంతరం ఆ రాజ్యానికి రాజు కూడా అయ్యాడు. ఇదండి ఇద్దరు దేవతలు అనే ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.